మన దౌర్భాగ్యం ఏంటంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలకమైన అంశం, ప్రజలందరితో ముడిపడి ఉన్నటువంటి అంశాలలో కేవలం రాజకీయ ఆరోపణలనే మీడియా ప్రొజెక్ట్ చేస్తుంది తప్పించి వాస్తవాలను గురించి డెప్త్గా ప్రొజెక్ట్ చేయడానికి అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. ఒకళ్ళు అరా చేస్తుంటారు, అధికార పక్షమైనా అంతే, ప్రతిపక్షమైనా అంతే. ఆ నాయకుల స్టేట్మెంట్స్ రూపంలో తప్పించి ప్రాక్టికల్గా ఉండదు. దీనికి సజీవమైనటువంటి సాక్ష్యం తాజాగా చంద్రబాబు భద్రతకు సంబంధించిన అంశం. చంద్రబాబు భద్రత కరువు అయ్యింది అనేది తెలుగుదేశం ఆరోపణ. దాని మీద రకరకాలైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు, ఇంకేముంది చంపేయాలనుకుంటున్నారు, ప్రాణాలు తీసేద్దాం అనుకుంటున్నారు. ఇంతకుముందు జగన్ మీద దాడి జరిగినటువంటి సందర్భంలో ఆయనే నాటకాలు ఆడుతున్నాడు అన్నారు. ఇక్కడేమో భద్రతకు సంబంధించిన ప్రాణాలు తీసేయడానికి కుట్ర జరుగుతుంది అనేటువంటి. సరే, ఇన్సిడెంట్స్కి సంబంధించినటువంటి అంశాలు ఎట్లా ఉంటాయి ఇవన్నీ విమర్శలు పక్కన పెడితే ప్రాక్టికల్గా ఏం జరిగింది అనేటువంటిది ఇంగ్లీష్ పత్రికల్లో కొంతమేరన్నా సమాచారం అందించినందుకు అభినందిద్దాము. వాస్తవంగా జగన్కి గతంలో సెవెన్ ప్లస్ సెవెన్ భద్రత కల్పించామన్నది ప్రభుత్వమే చెప్పింది, అంటే పద్నాలుగు మందికి సంబంధించి. ఇక్కడ యాభై నాలుగు నుంచి డెబ్బై నాలుగు చేశామనేటువంటిది ప్రభుత్వం చెప్తుంది. యాజ్ పర్ లెక్క పది మంది armed static guard at residence, ఇరవై మంది రెండు కలిపితే పది ఆర్మ్డ్ స్టాటిక్ కింద ప్రొవైడెడ్ ఇరవై మంది, రెండు పదులు ఇరవై మంది ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయుధాలతో, ఇక వాళ్ళు ఎవరితో మాట్లాడరు, పూర్తిగా చుట్టూతా కూడా ఒక రక్షణ కవచాలలో నిలబడి అక్కడి నుంచి డేగ కళ్ళతో అబ్జర్వ్ చేస్తుంటారు. వీళ్ళు కాకుండా two P S Os at a at at time round the clock, two into three shifts, ఇద్దరు వీళ్ళని పర్యవేక్షించేటువంటి వాళ్ళు, చుట్టూతా తిరుగుతూ ఉండేటువంటి వాళ్ళు, ఒక ఈచ్ షిఫ్ట్కి ఇద్దరు చొప్పున మొత్తం ఆరుగురు. Two escorts round the clock, ఒక ఎస్కార్ట్ చుట్టూతా తిరిగేటువంటి వాళ్ళు four plus four into three, ఇరవై నాలుగు మంది వాళ్ళు ఉన్నారు. చుట్టూతా కూడా ఎస్కార్ట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు చెక్ చేస్తూ ఉంటుంటారు, బాంబులు ఏమన్నా ఉన్నాయా ఏంటి, ఆ చుట్టుపక్కల అనుమానాస్పదం ఏమన్నాయా అనేది. Two watchers in two shifts and one at night, మొత్తం two into two plus one is equal to five. ఇది మరొకటి. వాళ్ళు కంటిన్యూగా వీళ్ళ యాక్టివిటీల్లో ఉన్నటువంటి దాన్ని క్రాస్ చెక్ చేస్తూ ఉంటారు. ఒక inspector or sub inspector incharge, ఒక ఆర్ఐ ఉన్నారు అక్కడ. Two frisker screener in three shifts, ఈ వెళ్ళేటువంటి అన్ని చెక్ చేయడానికి సంబంధించినటువంటి దానికి పన్నెండు మంది టోటల్గా ఉద్యోగం చేస్తున్నారు. టూ ఇంటూ త్రీ ప్రతి షిఫ్ట్లో కూడా ఇద్దరిద్దరు చొప్పున మొత్తం ముగ్గురు ఉంటారు, ఇదే మూడు షిఫ్ట్లు ఉంటారు, ఆరుగురు అక్కడ. అంటే లోపలికి వెళ్ళే వాళ్ళని స్కానర్ దగ్గర చెక్ చేసి, మహిళలు అయితే మహిళల్ని కూడా చెక్ చేసేటువంటి system. B P B P car and jammer, ముందుగా వెళ్ళేటువంటిది ఒక జామర్ ద్వారా ఎప్పటికప్పుడు వెరిఫై చేస్తూ ఆ ప్రాంతంలో చెక్ చేసుకుంటూ, అంటే ఎక్కడ జెడ్ కేటగిరీ భద్రత ఉన్నటువంటి వాళ్ళకి why category మిగతా వాళ్ళకి తేడా ఏంటంటే, జెడ్ కేటగిరీ భద్రత ఉన్నటువంటి వాళ్ళు రాబోతున్నారన్నగా ముందుగా ఒక గంట ముందే ఆ ప్రాంతంలో బాంబు స్క్వాడ్ అదే బాంబులు ఎలా ఉన్నాయి అనేటువంటిది డిటెక్ట్ చేయడానికి సంబంధించినటువంటి మిషన్తో చెక్ చేస్తుంటారు. అలాంటివి దాంతోపాటుగా జామర్ ఆ ఏరియాలో సెల్ ఫోన్ల ద్వారా ఏదన్నా విధ్వంసానికి పాల్పడతారేమో అని చెప్పి సెల్స్ని జామర్ చే జామ్ చేసేటువంటి టెక్నాలజీతో కూడినటువంటి జామర్. ఇది కాకుండా two trained driver round the clock two into three, ప్రతి షిఫ్ట్లో ఇద్దరు చొప్పున మూడు షిఫ్ట్లకి ఆరుగురు ట్రైన్డ్ డ్రైవర్స్. ఇంతకుముందు యాభై ఎనిమిది మంది ఉంటే ఇప్పుడు డెబ్బై నాలుగు మంది అనేటువంటిది ఇచ్చినటువంటి లెక్క. ఇందులో బేసిక్గా ఎంతమంది అవసరము అనేటువంటిది మనకు కావాలంటే వంద మంది కావాలని చెప్తాం, నష్టమే ఉంది. రెండు వందల మంది కావాలని చెప్తాం. సీఎంగా ఉన్నప్పుడు రెండు వందలు ఏంటి ఐదు వందల మంది ఉంటారు. ఎందుకు చుట్టూ వచ్చేటువంటి పబ్లిక్ని కంట్రోల్ చేయాలా, నాయకుల్ని లైనప్ చేయాలా, వెహికల్స్ మూమెంట్ చూడాలి, ఇవన్నీ కూడా. ప్రతిపక్షంలోకి వెళ్ళినప్పుడు ఆ మిగతావన్నీ ఉండవు. ఈ భద్రతకు సంబంధించి గతంలో ఇచ్చేటువంటి బృందాలకు సంబంధించి ఉంటాయి. ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్కి ఇచ్చిన భద్రత కంటే చంద్రబాబు భద్రత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా ఎక్కువ ఉంది, త్రిబుల్ ఉంది. బట్ దాన్ని అంగీకరించడానికి మనసులు ఒప్పుకో. ఆ విధంగానే ఇక్కడ ఇష్యూ అంతా నడుస్తుంది.